కడుక్కొని పెట్టుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలా, అల్లం కొంచెం వేసుకొని కలుపుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత అందులోకి మనం తగినంత చింతపండు నానేసుకొని అందులోకి ఉల్లిపాయ పేస్టు, గసగసాల పేస్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం వెల్లుల్లి, ఇలాచీ అవన్నీ వేసుకొని తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న కొంచెం వేగిన తర్వాత గసగసాలు, ధనియాలు కలిపి పేస్ట్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకొని పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, కారం కూడా కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాక ఫిష్లోకి అన్నీ వేసాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెమే పడతాయి అన్నమాట, హాఫ్ హాఫ్ స్పూన్స్. ఇది కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకొని అది వేగిన తర్వాత ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఫిష్ ముక్కలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలి. ఎక్కువసేపు వేగనిద్దు, మెత్తగా మొత్తం తునిగిపోతాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని తగిన వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం సేపు మరిగాక కొంచెం మెంతిపిండి, అప్పటికప్పుడు పట్టుకున్న మెంతిపిండి అయితే బాగా టేస్ట్ ఉంటుంది. మెంతిపిండి వేసుకున్న తర్వాత మరగనిద్దాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిన తర్వాత అంతే, నాకు ఇష్టమైన పచ్చి చేపల పులుసు రెడీ. చూడండి, కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే ఉంటుంది.